నెల్లూరు నగరంలోని నారాయణ మెడికల్ కాలేజీలో పార్లమెంటు టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ మీడియాతో మాట్లాడారు. తమ సమస్యలు పరిష్కరించాలని అంగన్వాడీలు రోడ్ల మీదకు వచ్చి పోరాటాలు చేస్తుంటే పట్టించుకునే నాథులే వైసీపీ ప్రభుత్వంలో కరువయ్యారని మండిపడ్డారు. శాంతియుతంగా నిరసన చేస్తున్న వారిపై లాఠీ చార్జీలు, హౌస్ అరెస్టులు చేసి కేసులు పెట్టడం దుర్మార్గమని అన్నారు. జగన్ సర్కార్లో ప్రజలకు తమ బాధలు వ్యక్తపరిచే స్వేచ్ఛ కూడా లేకపోవడం శోచనీయమని ఆగ్రహించారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో అంగన్వాడీ ఉద్యోగులకు మొదటి ప్రాధాన్యత ఇచ్చి 4,200 రూపాయల నుంచి 10,500 రూపాయలకు జీతాలు పెంచిన ఘనత చంద్రబాబు నాయుడుదేనన్నారు. పంచభూతాలను దోచుకునే వైసీపీ నాయకులు ఎలాగైనా బతుకుతారని, కార్మికులు కేవలం జీతాలతోనే బతకాలని, వారిని ఆదుకోవాలని హితవు పలికారు. ప్రజాగ్రహంతో వైసీపీకి కాలం చెల్లిపోయిందన్నారు. రానున్నది టీడీపీ ప్రభుత్వమేనని చెప్పారు.
అందరికి నమస్కారం. ఈ నెల 12వ తారీఖు నుంచి అంగన్వాడీ ఉద్యోగస్తులందరూ రోడ్లపైన వచ్చి వాళ్ళ బాధలు చెప్పుకుంటూ లాస్ట్కి కలెక్టరేట్ల దగ్గర వచ్చి చెప్పుకున్నా వాళ్ళ బాధలు పట్టించుకునే నాథుడు లేడు. వాళ్ళు చాలా సమన్వయంతో ఎక్కడ కానీ ఘర్షణ వాతావరణం లేకుండా శాంతియుతంగా వాళ్ళ నిరసనలు చేస్తుంటే వాళ్ళకి లాఠీ చార్జీలు చేయడం, వాళ్ళకి ఇళ్లలో అరెస్ట్ చేయడం, వాళ్ళపైన కేసులు పెట్టడం, ఇది దుర్మార్గపు చర్యలు. ఈరోజు ఎవరికైనా బాధ ఉంటే ఆ బాధని వ్యక్తం చేసే పరిస్థితి కానీ లేదు ఈ ప్రభుత్వంలో. జగన్మోహన్ రెడ్డి అంటేనే మేనమామ, అందరికీ జగనన్న, మహిళా పక్షపాతి, ఇది వాళ్ళు ఇచ్చుకున్న బిరుదులు, సొంత బిరుదులు ఇవన్నీ. ఈరోజు మహిళలు వాళ్ళ సమస్యలు చెప్పుకుంటుంటే వాళ్ళతో కూర్చొని వాళ్ళ చర్చించి వాళ్ళకు ఒక మార్గం చూపించే పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదంటే ఇది దుర్మార్గం. ఒక్కసారి మనం ఆలోచిస్తే గతంలో ఈ అంగన్వాడీ వర్కర్స్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, అలాగనే హెల్పర్స్ కావచ్చు, చంద్రబాబు గారు హయాంలో టీచర్స్కి అయితే, ఇది అంగన్వాడీ వర్కర్స్కి అయితే 4,200 రూపాయలు ఉన్న జీతం 10,500 రూపాయలు చేశాం. ఇది దాదాపు 6,300 రూపాయలు పెంచాం. ప్రతి ఒక్కరికి గౌరవంగా బ్రతకడానికి కొంత ఖర్చు అవుతుంది.
ఈ సమాజంలో ఇల్లు ఉంటుంది, లేదా ఇల్లు లేకపోతే బాడుగు కట్టుకుంటారు, లేకపోతే ఇవన్నిటికీ ఒక 10,500 ఉంటే బాగుంటుందని ఆ రోజుల్లో చేశారు. అప్పుడు మన బడ్జెట్కి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత బడ్జెట్కి దాదాపు డబల్ చేశారు బడ్జెట్. అయితే మేనమామ గారు అలాగే అన్నగారు, అందరికీ అన్న మేనమామ 1000 రూపాయలు పెంచాడు. 1000 రూపాయలు. ఏమండి, జీతాలు ఎందుకు పెరగాలి అని అడుగుతారు సాలనప్పుడు. ఎందుకు సాలట్లేదు డబ్బులు? నిత్యావసర వస్తువులు పెరిగాయా లేదా? What is the inflation rate in Andhra Pradesh? ఎంత పెరిగింది? ఎట్ట బ్రతకాలి? మీకంటే అన్నీ పంచభూతాలన్నీ మీయే, మట్టి మీదే, ఇసుక మీదే, గాలి మీదే, కొండలు మీయే, ఏం దొరికితే అన్నీ మీ. కాబట్టి మీరు మీ పార్టీ వాళ్ళందరూ బ్రతికిపోతారు. కార్మికులు, చిన్న చిన్న పనులు చేసేవాళ్ళు బ్రతకాలి కదా. దానికి ఇన్ఫ్లేషన్ ఎంత ఉంది చూడాలి కదా. దేన్ని వదిలేరు మీరు? దేన్ని వదలలేదు కదా. ఉదాహరణకి పెట్రోల్ డీజిల్ అట బార్డర్ పోతే మద్రాసుకి వెళ్తే మనకన్నా 10 రూపాయలు ఎక్కువ తక్కువ, కర్ణాటకకి వెళ్తే 14 రూపాయలు తక్కువ. సగటున ప్రతి ఒక్కడు పెట్రోలో డీజిల్ వాడతాడు. ఇవన్నీ ఎందుకు కట్టాలండి? ఎందుకు కట్టాలి? ఆంధ్రప్రదేశ్లో ఉండిన దానికి మాకు పెనాల్టీయా? మేమున్నాం, నువ్వు వచ్చావు, నువ్వు వచ్చి మాకు పెనాల్టీ వేస్తావా? వాళ్ళు అంగన్వాడీ వాళ్ళు ఏం అడుగుతున్నారు? అయ్యా మాకు ఆ మెనూకి ఇచ్చే డబ్బులు సాలట్లేదు, ఇది వండండి ఇది వండండి అని ఇస్తారు, దానికి ఇచ్చే ఛార్జీలు సాలట్లేదు. ఎట్ట సాలుతాయండి? అన్నీ పెరిగాయిగా. నీ ఇంటికి పెరిగినప్పుడు అందరికి పెరుగుతాయిగా. ఈరోజు వాళ్ళు ఛార్జీలు అడుగుతున్నారు, జీతాలు పెంచమంటున్నారు, మాకు ప్రమోషన్కు వయసు పెట్టమంటున్నారు. అలాగనే హనుమాయమ్మ ప్రకాశం జిల్లా రావివారిపాలెంలో వాళ్ళ భర్తని ట్రాక్టర్తో గుద్ది చంపేశారు వైఎస్ఆర్సీపీ నాయకులు. చెప్పి మరి వాళ్ళ ఇంట్లో ఒక ఉద్యోగం ఇమ్మని అడుగుతున్నారు. ఇవన్నీ అది పోయే కాలం వస్తే ఇట్లాగనే ఉంటుంది. పేదల పెన్నిటి ఇవన్నీ ఏమేమో చెప్తారు. మేము చెప్పేది ఒకటే, పోయే ముందు చాలామంది పుణ్యం అన్నా చేసుకోవడానికి కొన్ని మంచి పనులన్నా చేస్తారు.
ఇది ఎవరైనా క్యాన్సర్లో ఇంకేదో ఇంకా టైం డాక్టర్లు టైం చెప్పేస్తే అప్పుడు వస్తుంది కొన్ని పుణ్యకార్యాలన్నా చేసుకుందామని. ఆ పనులన్నా చేసుకోండి వైసీపీ వాళ్ళు, మంచి పనులు చేయండి. పోయేది ఎట్టా పోయేదే మీరు. ఇంకా మేము ఒకటే తెలియజేస్తున్నాం, అంగన్వాడీ ఉద్యోగస్తులకి కాంట్రాక్ట్లో ఉండే వాళ్ళందరికీ తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. మీ ఏ అయితే మీ డిమాండ్స్ ఉన్నాయో అవన్నీ కానీ చంద్రబాబు గారు దృష్టికి తీసుకెళ్తాం. దాన్ని సానుకూలంగా మీకు అనుకూలంగా ఉండేటట్టు చేస్తామని కానీ తెలియచేస్తా ఉన్నాం.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ December 22 నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall 7th store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December 22 Nellore. See you there.
Dress Circle shopping mall 7వ బ్రాంచ్ డిసెంబర్ 22వ తేదీ ఉదయం 11 గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. 40,000 చదరపు అడుగుల mega family shopping mall, Dress Circle shopping mall, Nartaki centre, Nellore.